ప్రయాణికుల రద్దీ, హైదరాబాద్ విజయవాడ మధ్య పది ప్రత్యేక రైళ్లు ఏర్పాటు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ప్రయాణికుల రద్దీ దృష్ట్యా హైదరాబాద్ విజయవాడ మధ్య పది ప్రత్యేక రైళ్లను ఏర్పాట్లు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. చైర్ కార్, జనరల్ బోగీలతో నడిచే ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసినట్లు తెలిసిందనమాట. పండుగ ముందు ప్రతి తర్వాత రోజుల్లో ఈ ప్రత్యేక రైళ్ళు అయితే రాకపోకలు సాగించనున్నాయి. ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో ఉదయం ఆరు గంటల పది గంటలకు హైదరాబాద్ నుంచి విజయవాడకు ప్రత్యేక రైళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అలాగే ఈ నెల పది, పదకొండు, పన్నెండు, పదిహేడు, పంతొమ్మిది తేదీల్లో మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకు విజయవాడ నుంచి హైదరాబాద్ ప్రత్యేక రైళ్ళు అయితే ఉన్నాయి. చైర్ కారు బోగిలో ముందస్తు రిజర్వేషన్ చేసుకునే సదుపాయం కల్పించారు. రిజర్వేషన్ చేసుకొని వారి కోసం రైల్లో సగానికి పైగా జనరల్ బోగీలు అయితే ఏర్పాటు అయితే చేశారనమాట. సో ఈ విధంగా అయితే మనకి రైలు సప్లింగ్ ప్రత్యేక రైలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.